రాజును వెతుక్కుని కావ్య వస్తూ ఉంటుంది. ఇక యామిని కూడా రాజుని వెతుకుతూ ఉంటుంది. ఇక రాజు అయితే మాట్లాడడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇక యామిని వస్తుందని చూసి అమ్మో ఇక్కడొద్దు పదండి పదండి అని చెప్పేసి కావ్యనైతే ఒక దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటాడు రాజు. అలా దగ్గరికి తీసుకొని వెళ్ళి ఒక గదిలోకి అయితే తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు కంగారుగా. అలా కంగారుగా కావ్యనైతే ఒక గదిలో పెట్టే కావ్య రాజు ఒక గదిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఆ గదిలోకి వెళ్ళిపోయి యామిని నుంచి అయితే తప్పించుకుంటూ ఉంటాడు రాజు. ఇక యామిని అయితే రాజుని వెతుకుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు బావా అని అయితే వెతుకుతూ ఉంటాడు. అమ్మయ్య తన కంట పడలేదు అని చెప్పేసి అయితే దాగుంటూ ఉంటాడు. ఇక పంతులు గారు అయితే డోర్ ఓపెన్ చేస్తుందని చెప్పేసి డోర్ క్లోజ్ చేసేసి లాక్ వేసేస్తూ ఉంటాడు. ఇక అది గమనించిన రాజు వాళ్ళైతే బయటికి రావడానికి అయితే చూస్తూ ఉంటారు. ఎంత తీసిన తలుపు వేసేసరికి అయ్యో ఎవరు బయట గడియ పెట్టినట్లుగా ఉన్నారే ఇప్పుడు ఎలా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు రాజు. అలా రాజు అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. అలా కంగారు పడుతూ ఇప్పుడు ఎలా అని చెప్పేసి అనేసరికి కావ్య అయితే ఏంటండి అలా చూస్తున్నారు, బయటన సీతారాముల కళ్యాణం అయిపోతుంది, కళ్యాణం అయ్యే గడియల దగ్గరకు వచ్చేసాయి, నేను ఆ కళ్యాణంకి వెళ్ళాలి అని అనేసరికి రాజు అయితే కళ్యాణం మీరు వెళ్ళడం కాదు, ఇక్కడే మీతో కళ్యాణం చేపిస్తాను చూడండి అని అయితే అంటూ ఉంటాడు. ఎలా అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. ఇక రాజు అయితే అక్కడ సంచిలో ఉన్న పూజా సామాన్లు అవన్నీతో అయితే అరేంజ్ చేస్తూ ఉంటాడు. అలా అరేంజ్ చేసేసరికి ఇక అక్కడ ఎలా పూజ అవుతుందో అదే టైంకి కావ్య రాజుతో సహా పూజ చేస్తూ ఉంటుంది. ఇక సుభాష్ అపర్ణ పూజ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ పూజ చేస్తూ ఉంటే అదే విధంగా రాజు కావ్య వాళ్ళు కూడా ఆ మంత్రాల సౌండ్ విని ఇద్దరు కలిసి పూజ చేస్తూ ఉంటారు. కావ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది రాజుతో సీతారాముల కళ్యాణం చేసినందుకు. ఇక రాజు కూడా కళ్యాణంలో కూర్చొని హ్యాపీగా ఫీల్ అవుతాడు.